నమస్తే అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
jayaprada గారు, కుంభరాశిలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది? వాళ్ళ గురించి ఏం చెప్తారు?
తప్పకుండా. కుంభరాశి అనగానే మనకి ఏం కనిపిస్తుంది? కుంభం అంటే కుండ, నిండుగా కనిపిస్తుంది, పరిపూర్ణ కనిపిస్తుంది.
పరిపూర్ణం.
సో లోపల వాటర్ ఉందా లేదా దగ్గరికి మనం లోపలికి చూస్తే తెలుస్తుంది. అలాగే వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే వాళ్ళు ఎవరికి చెప్తే కానీ తెలియదు. వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉందని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుంది వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉందనేసి.
మంచైనా చెడైనా అంతేనా?
అంతేనా, వాళ్ళు దాచిపెట్టేసుకుంటారు, మనసులోనే పెట్టుకుంటారు, ఎక్స్ప్రెస్ అవ్వరు, ఏ విషయాన్ని ఎవరితో డిస్కస్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి బాగా నమ్మకం తక్కువ ఉంటుంది మనుషుల మీద. చెప్తే వీళ్ళు ఎక్కడ మనల్ని డిస్టర్బ్ చేస్తారో, ఎక్కడ దీన్ని అవకాశంగా తీసుకొని వాడుకుంటారో అనే లక్షణం ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఏ విషయాలు ఎక్స్ప్రెస్ చేయరు. సో వీళ్ళు చదువుల విషయంలో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, కెరీర్లో కానీ సూపర్గా ఉంటారు.
ఓకే.
సో తల్లిదండ్రుల ఆశయాలు తీర్చే వాళ్ళలా ఉంటారు వీళ్ళు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు కొంతమంది నేను డాక్టర్ అవ్వాలనుకున్నా అంటే సరే నేను చదువుతాను అని చెప్పి చదువుతారు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో తల్లిదండ్రుల ఆశయాల్ని, తర్వాత వాళ్ళ చుట్టూ ఉండే సమాజాన్ని గుర్తించుకొని, అంటే గుర్తుపెట్టుకొని వీళ్ళకి ఇలా చేస్తే బాగుంటుందని అలాంటి విషయాలు వీళ్ళన్నింటిలో నేర్పులు అన్నాం. చాలా సూపర్గా అన్ని పనులు చేయడంలోని మెయిన్ సేవాతత్వం ఎక్కువ. అంటే సేవ చేయడంలో వీళ్ళు ముందు ఉంటారు. ఏ పనైనా సేవ చేస్తారు. ఒక టెంపుల్కి వెళ్ళారంటే ఆ టెంపుల్లో దర్శనానికి వెళ్ళినా అక్కడ ఏదో ప్రసాదం పంచుతుంటే వెళ్ళి వీళ్ళు పంచుతారు, మేము హెల్ప్ చేస్తామని చెప్పేసి. మీరు ఏమైనా సాయం చేస్తారంటే ఆ తప్పకుండా చేస్తాం అని చెప్పి చేస్తారు. ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఈ కుంభరాశి వాళ్ళ లక్షణాలు.
ఓకే. సో కష్టం ఏదన్నా ఉంటే చెప్పుకోరని చెబుతున్నారు. అబ్బాయిల విషయం అయితే పక్కన పెడదాం, మరి అమ్మాయిల పరిస్థితి ఏంటి?
అమ్మాయిలకి అంతే. అమ్మాయిలు అసలు ఏ విషయంలో కూడా వినరు. ఎందుకంటే ఎవరిని నమ్మరు ఫస్ట్ ఆఫ్ ఆల్. వీళ్ళు నమ్మితే అంటే వాళ్ళు ఒకళ్ళు చెప్తే ఏం చేస్తారు, వీళ్ళు ఎలా మాట్లాడతారు అని చెప్పేసి. సో తల్లిదండ్రులకి అమ్మాయి విషయంలో తల్లిదండ్రుల దగ్గర కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా వాళ్ళ బాధను ఎక్స్ప్రెస్ చేస్తారేమో కానీ బయట ఫ్రెండ్స్ దగ్గర చెప్పరు. తర్వాత ఏంటంటే చెప్పుడు మాటలు ఎవరైనా చెప్తే వింటారు వీళ్ళు, వాళ్ళు చెప్పినవన్నీ వింటారు. కానీ వీళ్ళ విషయాలు వాళ్ళు చెప్పరు. సో ఎవరైనా నాకు వచ్చి నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉందంటే సరే అన్నీ వింటారు. ఏమైంది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దానికి పరిహారాలు చేసుకో, దానికి ఇలా చేసుకో, అలా చేయి, అలా పూజ చేయి, ఇలా పూజ చేయి అని చెప్తాను వాళ్ళు. ఎందుకంటే కుంభరాశిలో జనరల్గా ఉండే వాళ్ళు ఏంటంటే బాగా చదువుకునే వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. కొంతమంది బాగా పూజా పునస్కారాలు బాగా మడి ఆచారాలు బాగా పాటించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమి పాటించకుండా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఓ.
అంటే వాళ్ళు జస్ట్ లేవడం, స్నానం చేయడం, దేవుడికి ఇలా జస్ట్ ఇలా హారతి ఇచ్చేయడం, బయటకు వెళ్ళడం, వాళ్ళ ఉద్యోగమే దైవంగా భావించడం, ఉద్యోగం చేయడం, చేసాం కదా ఇంక మళ్ళీ అవన్నీ పట్టుకోవద్దు అని చెప్పేసి. కొంతమంది పద్ధతిగా మా ఒక సంస్కారం ప్రకారంగా పూజ ఎలా చేయాలి, ఆ పద్ధతి ఎలా ఉంది, అవన్నీ ఆచరించడం, ఇవన్నీ కొన్ని డిఫరెంట్ కేటగిరీ పీపుల్ అనేవాళ్ళు ఈ కుంభరాశిలో ఉంటారన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే అనేక రకమైన తత్వాలు, మనస్తత్వాలు కలిసిన ఈ కుంభరాశి. కానీ ఎవ్వరు కూడా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం బయట చెప్పరు.
ఓకే.
ఏ ఏ అంటే వాళ్ళు ఏ కేటగిరీలో ఉన్నా సరే, సో చదువుకున్నా చదువుకోలేకపోయినా బాగా వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నా సరే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు. ఇది వీళ్ళకున్న ప్రాబ్లం.
మరి అలాంటప్పుడు పర్సనల్ లైఫ్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
చాలామంది పర్సనల్ లైఫ్ ఫెయిల్ అయ్యారన్న చాలామందికి కష్టమవుతుంది.
మరి ఏం చెప్పుకోకపోతే కష్టమే కదా,
సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో హస్బెండ్ మంచిగా వినే లక్షణం తక్కువ ఉంటుంది.
ఈమె చాలా శ్రద్ధగా భక్తిగా ఉన్న హస్బెండ్ వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకునే అవకాశాలు ఉంటాయి ఈ కుంభరాశిలో అమ్మాయిలకి. అలాగే కుంభరాశి అబ్బాయిలకి వైఫ్ మాట వినకపోవడం ఉంటుంది. సో అది పూజా పునస్కారం అనో లేకపోతే తల్లిదండ్రులు అనో చెప్ప ఆమె అసలు రాకపోవడం, కాపురానికి రాకపోవడం. చాలామంది ఏంటంటే పెళ్లి చేసుకున్న అమ్మ పుట్టింట్లోనే ఉంటారు, వీళ్ళే వెళ్ళి మాట్లాడి వచ్చేస్తుంటారు. దీనికి కారణం ఈ కుంభరాశి వాడనమాట. సో ఇలా అండి. తర్వాత సంతానంతో ఇబ్బందులు. సో భార్యాభర్తలు ఇద్దరు మంచిగా ఉన్నామండి, మేము హ్యాపీగా ఉన్నాం, మాకు ప్రాబ్లం ఏం లేదు అంటారు. వీళ్ళకి సంతానం ఉంటుంది, సంతానంతో ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి. ఆ సంతానం వీళ్ళ మాట వినకపోవడం, వీళ్ళు చెప్పింది చేయకపోవడం, వీళ్ళు చెప్పింది ఏది ఆచరించకపోవడం. అరే మేము మా అమ్మ నాన్న చెప్పినట్టు విన్నాం రా, నువ్వు ఎందుకు వినావంటే మేము విన్నాను అని చెప్పి అని చెప్పారు. సో వీళ్ళకి వ్యతిరేకంగా పనులు చేయడం ఆ సంతానం. అంటే మొదటి సంతానంతో ఎక్కువ వీళ్ళకి ఆ ఇబ్బందులు ఉంటాయి. సో ఉంటే భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు, లేకపోతే పిల్లలతో, పిల్లలు కాదు, పిల్ల ఫస్ట్ సంతానంతో ఇబ్బంది, మొదటి పుట్టిన వాడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళతో ఇబ్బంది.
లేదంటే పిల్లలతో ఇబ్బంది.
అంటే వీళ్ళకి వ్యతిరేకంగా చేస్తారు, మిగతా సంతానంతో కాదు, ఫస్ట్ వాళ్ళతో ఇబ్బంది. ఇవి జరుగుతుంటాయి. సో ఈ కుంభరాశి వాళ్ళకి ఫైనాన్షియల్గా వీళ్ళు సెటిల్డ్, ఎప్పుడు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళు ఫైనాన్షియల్గా బాగానే ఉంటారు.
ఓకే.
కానీ రిలేషన్షిప్లో వీళ్ళు ఫెయిల్ అవుతుంటారు. అది వీళ్ళకున్న పెద్ద మైనస్ పాయింట్. అది ఎవరికి చెప్పడానికి రాదు, చెప్పుకోలేరు కొన్ని వాళ్ళు. నా వైఫ్ ఇలా అని చెప్పుకోలేరు, నా హస్బెండ్ ఇలా అని చెప్పలేదు. సో నా కొడుకే నాకు శత్రువు అని చెప్పలేరు, నా కూతురే నాకు శత్రువు అని చెప్పలేరు. సో ఇలాంటి ప్రాబ్లం వల్ల వాళ్ళు ఎవరికి ఎక్స్ప్రెస్ చేయరు. ఇది కుంభరాశి వాళ్ళకి మెయిన్ ఉండే ప్రాబ్లమ్స్.
ఓకే. సో చెప్పాలంటే ఒక రకంగా మంచి టెన్షన్ ఉండే రాశి ఇది.
అవును,
మరి వారి ఆరోగ్యం ఎట్లా ఉంటుంది?
ఆరోగ్యం జనరల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కుంభరాశి అంటే ఏంటంటే ఖచ్చితంగా అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే ఏంటంటే అవన్నీ కూడా వీళ్ళు వాటన్నిటికంటే మానసికమైన రోగం ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే బాధ, మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పకపోవడం వల్ల దానివల్ల ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో మానసిక ఇబ్బంది ఉండడం వల్ల కొంచెం భక్తి పెంచుకొని భగవంతుడి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల వీళ్ళకి కలిసి వస్తుందన్న.
మరి వీళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఎటువంటి పరిష్కార మార్గాలు పాటించాలి?
తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, తిరుత్తని క్షేత్రం ఉంది సుబ్రహ్మణ్య స్వామి, ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకో నిద్ర చేయడం వల్ల సంతానంతో వచ్చే ఇబ్బందులు రాకుండా ఉంటుంది. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్ళడం అంటే అహోబిలం కానీ, లక్ష్మీ యాదగిరి గుట్ట కానీ, ఇలాగ దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాలు ఎన్ని ఉన్నాయి అన్ని క్షేత్రాలకు వెళ్ళడం చేయడం వల్ల భార్యాభర్త మధ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. సో వీళ్ళు ఎవరికి చెప్పలేరు కానీ దేవుడు చెప్పచ్చు. దేవుడు చెప్పుకుంటే ఆయన దానికి మార్గం చూపిస్తారు. సో ఎవరైతే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, పిల్లలతో ఇబ్బంది ఉందో వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల వీళ్ళు కలిసి వస్తుందన్న.
ఓకే. jayaprada గారు, ఏంటంటే రకరకాల కష్టాలన్నీ ఈ కుంభరాశి వారికే కనిపిస్తూ ఉన్నాయి. ఏ కష్టం వచ్చినా వాళ్ళు బయటికి చెప్పుకోరు కాబట్టి అదే పెద్ద కష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఈ కుంభరాశి గల వారు ఏం చేయాలి? పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.